నమస్కారం, Palakoderu news కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
భీమవరంలో చైతన్య ఆటో యూనియన్ నూతన కార్యవర్గం ఎన్నిక ఎంతో ఉత్కంఠభరితంగా సార్వత్రిక ఎన్నికలకు దీటుగా బ్యాలెట్ నమూనాతో ఎన్నికల ప్రక్రియ. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం కొత్త bus stand centre Chaitanya auto union నూతన కార్యవర్గం ఎన్నిక బ్యాలెట్ నమూనా పద్ధతితో యూనియన్ గౌరవాధ్యక్షులు కాండ్రేకుల సూర్యనారాయణ అధ్యక్షతన శుక్రవారం స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డ్లో జరిగింది. యూనియన్ సభ్యులంతా తమ ఓటు హక్కును వినియోగించుకుని బరిలో ఉన్న అభ్యర్థుల్లో తమకు నచ్చిన వారిని అధ్యక్ష కార్యదర్శులు, ఉపాధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఎన్నికల అనంతరం భోజనం విరామం తరువాత ఓట్ల లెక్కింపు జరిగింది. అధ్యక్షులుగా చెన్నంశెట్టి శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా బొలిశెట్టి జయకుమార్, కార్యదర్శిగా వీరవెల్లి శ్రీనివాసులను ఎన్నుకున్నారని యూనియన్ గౌరవాధ్యక్షులు కాండ్రేకుల సూర్యనారాయణ ప్రకటించారు. అనంతరం సభ్యులంతా నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్ష కార్యదర్శులు, ఉపాధ్యక్షులను పూలమాలలతో అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్ష కార్యదర్శులు, ఉపాధ్యక్షులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భీమవరం పట్టణ ఆటో యూనియన్ వర్కింగ్ కమిటీ అధ్యక్షులు పంపన గోపి, సీనియర్ ఆటో కార్మిక నాయకులు కడలి హరిబాబు, ఎన్నికల నిర్వహణ కమిటీ సభ్యులు, యూనియన్ సలహా కమిటీ సభ్యులు, ఆటో కార్మిక సోదరులు పాల్గొన్నారు.
ఐక్యత! కార్మికుల ఐక్యత! దీన్ని బట్టి చైతన్య ఆటో వర్కర్స్ ఓనర్ అసోసియేషన్ ఈరోజు జనరల్ బాడీ సమావేశం జరపడం జరిగింది. అదే ప్రెసిడెంట్ గా చన్నంశెట్టి వాసు గారు ఎన్నుకోబడ్డారు. అలాగే సెక్రటరీగా వీరవెల్లి శ్రీను గారు ఎన్నుకోబడ్డారు. అలాగే వైస్ ప్రెసిడెంట్ గా బొలిశెట్టి జయకుమార్ గారు ఎన్నుకోబడ్డారు. వాళ్ళకి Chaitanya union owners and workers తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ వీరు యూనియన్ ని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెక్రటరీ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారి ఆధ్వర్యంలో పాత కమిటీ ఏదైతే ఉందో ఆ బాధ్యత ఇక్కడ అప్పచెప్పడం జరుగుతుంది. తదనంతరం మళ్ళీ మీటింగ్ వేస్తారు, చర్చించుకుని దాంట్లో జాయింట్ సెక్రటరీ, ట్రెజరర్ గారు నెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎన్నుకోబడడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వచ్చిన కార్మికులు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. గౌరవ అధ్యక్షులు దగ్గర నేర్పించి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేసినందుకు మనందరం కూడా సూర్యనారాయణ గారికి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అదేవిధంగా ఇక్కడ కమిటీలో కూర్చున్న సలహాదారులు ప్రతి ఒక్కరికి కూడా యూనియన్ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ కార్మికుల ఐక్యత.
మనకి నడిపించిన ముందు వాగ్దాటి మంచి స్పీడు టకటకలాడించేసి మంచి హరిబాబు గారు ఇవాళ మనల్ని ఎక్కడికి బయటికి వెళ్ళించి వాసు ఏం కాదు. ఆ రకమైన వ్యవహారం చక్కబెట్టినప్పుడు ఆ రకంగా ఎన్నెన్ని యూనియన్ ఎన్నంటి ఉండాలని మా అందరి కోసం మీరు హరిబాబు గారు మా ఎన్నంటే ఉండాలి. నేను ఏదో అయిపోయింది, నేను అక్కడ ఉంటున్నానులే, నన్ను వదిలేయండి అనే భావం మీలో ఎప్పుడు రాకూడదు. మా వెన్నంటే ఉండాలి. ఇన్నాళ్ళు నడిపించారు. ఈ నడిపించినందుకు వీళ్ళందరూ కూడా తెలుసు. ఇక్కడ నేను ఒక్కొక్కరు చెప్పి హరిబాబు గారికి ఏదో నేను ఏదో కాంట్రాక్టులు చూడండి ఏదో హరిబాబు గారికి ఇలా మాట్లాడతాను అనుకోకర్లేదు. మీకు వేండ్ర కానించి వీళ్ళందరూ కూడా ఎంతో అభిమానంగా ఇన్నాళ్ళ నుంచి హరిబాబు గారిని నడిపించాం. అదే సంకల్పంతో ఇప్పుడు మన శ్రీను గారిని మనం ఈ కొత్త బోర్డుని కూడా విజయ్ కుమార్ గారిని మన వీరవల్లి శ్రీను గారు వీళ్ళందరూ సమర్థవంతమైన పరిపాలన చేస్తారని వాసు గారిని వీళ్ళందరూ కూడా మరి మరి అలాగే మన గోపి గారు కూడా సీనియర్ నాయకులు. మరి మన అందరూ మరి వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎదుర్కొంటానే మనం ఇంతంత సరైన నిర్ణయాల్లో సరైన అవగాహన ఎలాగ చేయాలని చెప్పేసి హరిబాబు గారు ఒక నెల ముందే ఎలాగంటే ప్లాన్ వేసి అందరూ ప్రజాభిప్రాయం ఎలా ఉంటే అలా చేద్దాం. ఎవరు
వాసు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
చైతన్య ఆటో వర్కర్స్ ఓనర్స్ వర్కర్స్, అలాగే నా తోటి కార్మికులు, అలాగే నా తోటి ఉన్న బాడీ మొత్తం అందరికీ, నన్ను గెలిపించిన సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు. అలాగే నాకు ఒక ఈ బాధ్యత అప్పచెప్పిన, నాకు ఏ బాధ్యత అయితే అప్పచెప్పారో ఆ బాధ్యతను నేను సక్రమంగా నిర్వహిస్తానని కోరుతున్నాను. అలాగే నేను ఒకటి అనుకున్నాను, నా కోరిక ఒకటి ఉంది, ఎప్పటికైనా సరే చైతన్య ఆటో వర్కర్స్ యూనియన్కి ఒక ఆఫీస్ అనేది కావాలని నా కల. భగవంతుడు మనల్ని కరుణిస్తే కనుక ఆ కల కూడా నా వల్ల తీరుతానని నేను మీ అందరికీ చెప్తున్నాను. నా సహాయశక్తిలో నేను చేస్తాను. అలాగే నాతో పాటు ఆ దాంట్లో మీ సభ్యులందరూ కూడా సహకరిస్తారని నేను కోరి ప్రార్థిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన కార్మికులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మిక సోదరులందరికీ ముందుగా ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక్కడ అందరూ కోరుకున్న విధంగానే మనం ఎలా కోరుకున్నాం అలాగే ఓటింగ్ పరంగా అందరినీ ఎన్నుకున్నారు. ఈ నగ్గిన వాళ్ళకి కూడా అనుభవం తక్కువ ఉన్నా, సీనియర్టీ ఉన్నా కానీ అనుభవం తక్కువ ఉన్నా పాత కార్యవర్గం, ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, పాయింట్ లీడర్లు అందరూ సహకరించి ముందుకు నడిపించాలని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ నాకు ఈ అవకాశాన్ని కల్పించి ఓట్లేసి గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
చైతన్య auto union and workers and ఓనర్స్కి నా ప్రత్యేకమైన వందనాలు.
ఇంతవరకు మరి నేను వైస్ ప్రెసిడెంట్గా పోటీ చేసినప్పుడు అలాగే ఈ యొక్క 4 పాయింట్ల నుంచి మరి అందరూ కూడా సహకరించి నన్ను మరి నా మీద నమ్మకంతో నన్ను వైస్ ప్రెసిడెంట్ గెలిపించారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయనని, ఏ విధమైనటువంటి సహకారం మరి ఏదున్నప్పటికీ మరి నేను చేస్తానని, మరి అలాగే ప్రెసిడెంట్ గారితో కలిసి ఇంకా యూనియన్ ముందుకు తీసుకెళ్తానని, అన్ని విషయాల్లో ఎవరైనా ఏ ఇబ్బంది వచ్చినా నేను ముందుంటానని ఈ యొక్క మనవి నేను ఇంతటితో ఈ యొక్క మాటలు ముగిస్తున్నాను. Chaitanya auto union, Chaitanya auto union.
మరి చైతన్య ఆటో యూనియన్ ఆధ్వర్యంలో జనరల్ బాడీ మీటింగు ఏర్పాటు చేసి కొత్తగా నియమితులైనటువంటి మరి కొత్త యువకుడు చల్లంశెట్టి శ్రీనివాసరావు గారికి, అలాగే సెక్రటరీగా ఎన్నుకున్నట్టు మరి ఎర్రవెల్లి శ్రీనివాసరావు గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నటువంటి మరి బోల్శెట్టి విజయ్ కుమార్ గారికి మరి ఆటో కార్మికులందరూ కూడా ముందుగా రిపబ్లిక్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మరి మనం ఏదైతే 1995లో చైతన్య ఆటో యూనియన్ స్థాపించామో ఆ రోజు ఈ రోజు వరకు కూడా కార్మికులంతా ఏకదాటిగా మరి ఏ కార్యక్రమం చేయడానికి కూడా వెనకాడుకోకుండా ఈ 25 సంవత్సరంలో మనం చేయడం జరిగింది. 26వ సంవత్సరంలో కొత్తగా మన చైతన్య తరపున చన్నంశెట్టి వాసు మరి ఎర్రవెల్లి శ్రీనివాసరావు గారు, బోల్శెట్టి విజయ్ కుమార్ గారు కూడా కొత్త కార్యవర్గానికి ఈ రోజున ఏర్పాటు చేయడం కూడా మనందరం కూడా దేశంలో ఎర్రకోట మీద జెండా ఎగరేయటం, ఈ ఏళ మార్కెట్ యార్డ్లో కొత్త కమిటీ కూడా ఏర్పాటు చేయడం కూడా మనందరం కూడా గర్వించవలసిన కార్యక్రమం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.